తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో అసలు ఏం జరుగుతోంది? నిడదవోలు మున్సిపాలిటీ అరవై వసంతాల వజ్రోత్సవ వేడుకలకు డుమ్మా కొట్టిన తెలుగు తమ్ముళ్ళు. తమ సొంత గూటి మంత్రే నిడదవోలు వజ్రోత్సవాలకు అతిథిగా వచ్చినా హాజరు కాని తెలుగు తమ్ముళ్ళు. కందుల దుర్గేషును కూటమి కేడర్లో మైనస్గా చూపించేందుకే వజ్రోత్సవ వేడుకలకు డుమ్మా కొట్టిన తెలుగుదేశం పార్టీ శ్రేణులంటూ గుసగుసలు. ఏపీఎస్ఎస్డిసి చైర్మన్, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు నిడదవోలు మున్సిపాలిటీ వజ్రోత్సవాలకు హాజరు కాకపోవడంతో మరోసారి బయటపడ్డ కూటమిలో విభేదాలు. పుర పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ నిడదవోలు వచ్చిన అజాపజా లేని తెలుగు తమ్ముళ్ళు. లోగుట్టు పెరుమాళ్లకే ఎరుక.